Welcome back to Sana Textiles. ఇవన్నీ చూస్తున్నారు కదండి, మనకి ప్యూర్ కాటన్లో హెవీ క్వాలిటీ ప్యూర్ కాటన్లో చాలా రకాల మోడల్స్ వస్తాయన్నమాట. వీటిలో అన్ని set wise pure cotton double X L free size regular cotton, అలాగే మనకి ప్యూర్ కాటన్ ఇవన్నీ చూస్తున్నాం కదా, మోడల్స్ వస్తాయన్నమాట. ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్క మోడల్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది, స్కిప్ చేసుకోకుండా చూడండి. మీకు అన్ని రకాల మోడల్స్ ఎలా ఉన్నాయి మన సబ్స్క్రైబర్స్, అలాగే కొత్త వాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నాము అన్నీ టోటల్గా అయితే ఇప్పుడు చూపించేస్తాను. మీరు స్కిప్ చేసుకోకుండా చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఎంత తీసుకోవాలి, మినిమం బిల్ ఎంత, మినిమం పర్చేస్ ఎంత, ఎన్ని నైటీలు తీసుకోవాలి అనేది కూడా మొత్తం ఇలా ఈ వీడియోలో అయితే క్లారిటీ చేస్తాను, స్కిప్ చేసుకోకండి. ఇవన్నీ చూస్తున్నారంటే మా అతనికి మోడల్కి ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్క మోడల్ వస్తుంది అనమాట. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, చాలా అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి క్వాలిటీ మనకి చేతుల మీదుగానే సేల్ అయిపోతుంది అనమాట. అంత మంచి క్వాలిటీ అనమాట, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఇస్తున్నా. ఇవన్నీ చూడండి మనకి. అలాగే మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన షాప్ ఓన్ ఛానల్ కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూ ఉంటాయి. మీకు ఆర్డర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. మీకు మన షాప్ వచ్చేసి Sana textiles Pamidi, Anantapuram district Pamidi అనమాట. చూడండి ఇవన్నీ క్వాలిటీ చూడండి. ఇది చూడండి వి షేప్ షో బటన్ చాలా బాగుంటుంది అనమాట క్వాలిటీ. ఇది చూసుకోండి ఎంబ్రాయిడింగ్ నెక్ డిజైన్స్ చాలా అయితే చాలా ఉన్నాయి. పండగ తర్వాత కూడా మనకి ఫుల్ వస్తాయి అన్నమాట స్టాక్, ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి, చేంజ్ అవుతుంటాయి. ఒకసారి వచ్చిన డిజైన్స్ ఒకసారి వచ్చిన మోడల్స్ మళ్ళీ రావన్నమాట మనకి. అందుకనే ఎప్పుడు ఉన్నాయో అప్పుడే ఆర్డర్ చేసుకోండి తొందరగా. మీకు మంచివి ఉన్నాయి మీకు కావాలి అంటే అప్పటికప్పుడు ఆర్డర్ చేసుకోండి. ఇవి చూస్తున్నారు ఎంబ్రాయిడింగ్ వర్క్, అలాగే ఇది డబల్ కలర్ అనమాట, లేస్ వర్క్ చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. సిక్స్ పీసెస్ వస్తాయి. ఇది వచ్చేసి గేజింగ్ వర్క్, రౌండ్ నెక్ వస్తుంది అనమాట. చాలా మంచిగా ఉంటుంది ఇది కూడా. ఇప్పుడు నేను చూపించేవన్నీ మనకి three sixty five days non stop సేలింగ్లో ఉంటుంది అనమాట. మంచి క్వాలిటీ అనమాట ఇది, అలా ఉంటుంది branded. Welcome back to Sana Textiles. ఇవన్నీ చూస్తున్నారా మనకి కస్టమర్ అనమాట తీసుకున్నారు. చూడండి fifty pieces fifty one pieces ఉన్నాయి టోటల్గా. ఇవ ఇప్పుడైతే మనం ప్యాకింగ్ అయితే చేయబోతున్నాం. చూస్తున్నారా అన్ని కాస్ట్లీలోనే, ప్యూర్ కాటన్ కాస్ట్లీ. ఇవన్నీ సెట్ వైజ్ వస్తాయి. ఇలాగా ఐదు పీసులు ఆరు పీసులు అలా సెట్ వైజ్ వస్తాయి అన్ని. ఇవి తీసుకున్నారు అనమాట కస్టమర్. మనకి పండగ ఉంది కాబట్టి తొందరగా ఆర్డర్ చేసుకుంటే మీకు కూడా సప్లై అనేది తొందరగా అవుతుంది అనమాట. ఎందుకంటే పండగ ఉంది కాబట్టి డెలివరీ డిలే అవుతుంది. పండగ ముందరే తీసుకుంటే తొందరగా ఫాస్ట్గా వస్తాయి అనమాట డెలివరీ. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేయండి. Sana textiles Pamidi. ఇంకా వీటిలో చూసుకుంటే మన కస్టమర్స్ ఆర్డర్ చేసినవి చూడండి, ఇలా తీసుకున్నారనమాట. అన్ని మిక్స్ తీసుకున్నారు. ఆల్ఫెన్ nighties, అలాగే రౌండ్ నెక్ ప్యూర్ కాటన్లో, అలాగే pure cotton embroidering work double X L size చూడండి. మరి అదొక కస్టమర్, ఇది వేరే కస్టమర్ అనమాట. వీళ్ళు కూడా అంతే కాస్ట్లీలో తీసుకున్నారు మోడల్స్. చూడండి బాగున్నాయి అనమాట. అలాగే మనకి ఫీడింగ్ nighties అనమాట, ఫీడింగ్ nighties అలాగే ఎంబ్రాయిడింగ్ ఇవి కూడా బా మోడల్స్ చాలా మంచి హెవీ క్వాలిటీలో. ఇది ఒక కస్టమర్ తీసుకున్నారు ఫిఫ్టీ పీసెస్. ఇలా మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇలా ప్యాకింగ్ చేస్తుంటాం. ఇది త్రీ హండ్రెడ్ పీస్ బండిల్ అనమాట ప్యాకింగ్.
దీంతో పాటు మనకి ఇలా ఎంబ్రాయిడింగ్ nighties వస్తాయన్నమాట. ప్యూర్ కాటన్లో రెగ్యులర్ డబుల్ ఎక్స్ఎల్ సైజు చూడండి, మల్టీ కలర్స్ చాలా అయితే చాలా బాగుంటాయి అనమాట. ఇవి కూడా అంతే మనకి చేతుల మీద కానీ సేల్ అవుతాయి అనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా మోస్ట్ డిమాండబుల్ ఉంది. ఇవే నైటీసే రిటైల్ బయట సింగిల్ సింగిల్ పీసులు అయితే మనకి ఫోర్ హండ్రెడ్ దగ్గర అమ్ముతున్నారు. మన దగ్గర అయితే చాలా మంచి రీజనబుల్ రేట్ అనమాట హోల్సేల్. ఇంకా అలాగే మన కస్టమర్స్ వీళ్ళు వేరే అనమాట. చూడండి, వీళ్ళు కొత్త కస్టమర్ అనమాట. వీళ్ళు కూడా అంతే కాస్ట్లీలో అయితే తీసుకున్నారు. కాస్ట్లీలో అలాగే కొన్ని శాంపుల్స్కి ఎక్సెల్ సైజ్ nighties, అల్ఫేన్ nighties అన్నీ తీసుకున్నారు. ఇది వేరే కస్టమర్ అనమాట. ఇది వచ్చేసి మనకి అన్ని కాస్ట్లీలోనే తీసుకున్నారు. చాలా మంచి చాయిస్, ఎందుకంటే వాళ్ళకి ప్రీమియం క్వాలిటీ కావాలన్నారు, అందుకని తీసుకున్నారు అన్ని అవి కాస్ట్లీవి. ఇవన్నీ వచ్చేసి ఇది ఒక కస్టమర్ అనమాట, వేరే కస్టమర్. ఇవన్నీ మనకి కళ్యాణి nighties, అలాగే కాస్ట్లీ nighties, అలాగే ఎలాస్టిక్ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ కలిపి తీసుకున్నారు వీళ్ళు. ఇవన్నీ చూస్తున్నారా, ఇవన్నీ మనకి బల్క్ ఆర్డర్ ప్యాకింగ్ అనమాట. ఇవన్నీ డబుల్ ఎక్సెల్ కళ్యాణి nighties ఒకటే ఐటమ్ మనకి బల్క్ ఆర్డర్. ఇది వచ్చేసి మనకి ఎలాస్టిక్ మోడల్ అనమాట. ఇందులో వచ్చేసి పద్నాలుగు పదహైదు కలర్లు వస్తాయి. ఇది ఒక కస్టమర్ అనమాట, bulk order three fifty pieces. మీకు కూడా కావాలంటే బల్క్ ఆర్డర్ కానీ మినిమం ఫిఫ్టీ పీసెస్ కంటే ఎంతైనా తీసుకోండి, ఇది పంపిస్తాము. ఫిఫ్టీ కంటే తక్కువ లేదండి. ఇవి కూడా అంతే చూస్తున్నారు కదా, ఇవి కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది కూడా మనకి బల్క్ ఆర్డర్స్ అనమాట. ఇలా వస్తాయి ఎంబ్రాయిడింగ్ మనకి సెట్ వైజ్ మల్టీ మల్టీ కలర్స్తో పాటు సెట్ వైజ్ వస్తాయి. చాలా బాగుంటాయి అనమాట. తీసుకునే వాళ్ళు సెట్ వైజ్గా కూడా తీసుకోవచ్చు, లూజ్ అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి వచ్చేసి ఫ్యాన్సీ nighties అనమాట. సింగిల్ జిప్ ఫ్యాన్సీ nighties మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మంచి సెల్లింగ్ ఉంటుంది. ఇది కూడా అంతే మనకి ఎలాస్టిక్ మోడల్ ఎక్సెల్ సైజు, ఇది కూడా మంచి సెల్లింగ్ అనమాట. ఫిఫ్టీ టు టూ అలా వస్తుంది హైట్, చాలా మంచి సెల్లింగ్ కూడా. ఇది మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, Sana textiles Pamidi. ఇంక ఇవన్నీ చూసుకుంటే మనకి సబ్స్క్రైబర్స్ వరకే మనకి రెగ్యులర్ కస్టమర్స్ తీసుకున్నవి పార్సిల్స్ ఇవన్నీ చూడండి. మనకి అన్ని బల్క్ ఆర్డర్స్ అనమాట. Three hundred three hundred three fifty అలా వస్తాయి. ఇవి కాలర్ nighties, ఇవి మోడల్ nighties. అలాగే ఇవి చూసుకుంటే మనకి X L elastic model bulk orders అనమాట. అన్ని సమ్మర్ కాబట్టి సీజన్ ఫుల్ ఉంది, మనకి ఆర్డర్స్ కూడా బాగున్నాయి. మీకు కూడా వ్యాపారం చేయాలనుకుంటే ఇప్పుడే స్టార్ట్ చేసేయండి. మీకు కూడా బిజినెస్లో కస్టమర్స్ అనేవాళ్ళు మీకు కూడా రెగ్యులర్ అవుతారనమాట. అందుకని ఇవి చూడండి మనకి ఇవన్నీ మనకి మోడల్స్ అనమాట. మనం ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నాము. సబ్స్క్రైబర్స్ మనకి వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారనమాట, వాళ్ళ కోసం అయితే మేము ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. మోడల్స్ చూడండి, అన్నీ డివైడ్ చేసి ఎవరెవరు ఎన్ని ఏ మోడల్ ఆర్డర్ చేసుకున్నారో అన్నీ డివైడ్ చేస్తున్నాము. అలాగే వీటితో పాటే మనకి రెగ్యులర్ యూజింగ్ మనకి డబుల్ ఎక్స్ఎల్లో మనకి రెగ్యులర్ సేలింగ్ అయ్యే ఐటమ్స్ కూడా మనకి తీసుకున్నారనమాట. ఇవన్నీ చాలా మల్టీ కస్టమర్స్ ఆర్డర్ చేశారనమాట. వాళ్ళకైతే ప్యాకింగ్ అయితే రెడీ చేస్తున్నాము. అన్నీ వాళ్ళ ఆర్డర్ అయితే డివైడ్ డివైడ్ పెట్టాము చూడండి. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. మినిమం ఆర్డర్ ఫిఫ్టీ, మ్యాక్సిమం బల్క్లో ఎంత తీసుకోండి పంపిస్తాము. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. అన్ని ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్నాయి. ప్రీ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. Sana textiles ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట మంది.
మన ప్రతిదానికి మన ఓన్ బ్రాండింగ్, మన షాప్ మన లేబల్ అయితే ఉంటుంది అనమాట, మెన్షన్ చేసి ఉంటాము. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ చూడండి, మనకి ఆర్డర్స్తో పాటు మన సబ్స్క్రైబర్ చేసుకున్న ఆర్డర్స్ అన్నీ ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఇలా చేస్తామన్నమాట. ప్యాకింగ్ అన్ని డివైడ్ చేసి మనకి ఇలా fifty pieces, sixty, minimum fifty కంటే ఎక్కువ తీసుకోండి. ఫిఫ్టీ కంటే ఎక్కువ తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా కలిసి వస్తుంది. అందుకని ఫిఫ్టీ కానీ ఫిఫ్టీ పైన తీసుకోండి. అందుకనే మనకి ఫిఫ్టీ కంటే తక్కువ లేదనమాట మన దగ్గర పార్సెల్స్. ఫిఫ్టీ కంటే ఎక్కువ తీసుకుంటే ఎంత ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా పంపిస్తాం. అందుకని మీకు కూడా కావాలంటే ఫిఫ్టీ పైన తీసుకోండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా కలిసి వస్తుంది. చూడండి, ఇవన్నీ మన కొత్త కస్టమర్లు, రిపీటెడ్ కస్టమర్. ఒకసారి చూడండి మన సనా టెక్స్టైల్ క్వాలిటీ ఎలా ఉందనేది చూడండి. మీరే ఆ రిపీటెడ్ ఆర్డర్ ఇస్తారన్నమాట. అలా ఉంటుంది క్వాలిటీ. మనం ఏం చెప్తున్నామో ఏం చూపిస్తున్నామో అదే ఇస్తామండి, వేరేదే అలా ఇచ్చే ప్రసక్తే లేదు. మీకు కావాల్సిన మోడలే మీకు చెప్పి మరీ ఇస్తాము. చూడండి, దాని ప్రైస్ కూడా మొత్తం క్యాటలాగ్తో ప్రకారం మనకి వాట్సాప్లో అయితే మెన్షన్ చేస్తాం మీరు కాంటాక్ట్ చేసినప్పుడు. ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి ఈ చాలా అయితే సేల్ ఉన్నాయండి, మంచి సేల్ ఉన్నాయి. కాస్ట్లీ అని కాదు, కాస్ట్లీ అయినా కూడా మనకి సేలింగ్ అయితే చాలా బాగుందన్నమాట. మీరు తీసుకొని మీకు మంచి ప్రీమియం క్వాలిటీ కావాలి, మంచి మార్జిన్ కావాలి అనేవాళ్ళు తీసుకొని ఈజీగా అయితే సేల్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ ఎంత బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నా. ఇవన్నీ చూడండి, మనకి రెగ్యులర్ ఉంటాయన్నమాట. సమ్మర్ కాబట్టి మీరు కూడా స్టార్ట్ చేసేయండి. Minimum fifty pieces. ఇంకా చిన్న మొత్తం వ్యాపారం చేసేవాళ్ళు, ఇంట్లో నుంచి వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా పర్వాలేదు చేయండి. మినిమం ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ తీసుకుంటే పంపించేస్తామండి. మీరు కూడా చిన్నగా వ్యాపారం చేసి మీరు కూడా గ్రో అవ్వచ్చు, అందుకని చెప్తున్నాను. ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి మోడల్స్ అనేది మారుతూ ఉంటాయి అనమాట ఎప్పటికప్పుడు. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి లేస్ మోడల్ అనమాట, డబుల్ ఎక్స్ఎల్ బటన్ మోడల్, చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ కాటన్లో వస్తుంది, హెవీ క్వాలిటీ. మోడల్స్ రేట్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి. ఇంకా నమస్తే అండి, ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మన రెగ్యులర్ కస్టమర్ అనమాట. ఒకే మోడల్లో మనకి ఫిఫ్టీ పీసెస్ కావాలని చెప్పారు కళ్యాణి పలకమేడ nighties. ఇదే కాదండి, వేరే ఏది తీసుకున్నా కూడా ఫిఫ్టీ nighties తీసుకుంటే మీకు కూడా ఇలాగే కలర్ చార్ట్ డిజైన్స్ వస్తాయన్నమాట. అన్ని కలర్కి ఒకటి, డిజైన్కి ఒకటి వస్తుంది. ఒకవేళ కలర్స్ ఏమున్నా కూడా మనకి డిజైన్ అనేది వేరే వస్తుంది అనమాట. ఈ కస్టమర్ కూడా మనకి ఫిఫ్టీ పీసెస్ ఆర్డర్ చేసుకున్నారు, విజయవాడ కస్టమర్. వీళ్ళకి కూడా ఇలాగే మల్టీ కలర్స్ అన్ని కలర్ సింగిల్ ఒకటి సింగిల్ సింగిల్ వేసి మనం అయితే ప్యాకింగ్ అయితే చేసామండి. వాళ్ళు మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ ఆర్డర్ ఇస్తున్నారు. ఎందుకంటే మనకి వీడియో కాల్ చేస్తాము చూస్తాము అంటే అవన్నీ కాదండి. మీకు కూడా కావాలంటే సింపుల్గా ఇలా ఆర్డర్ చేసేయండి, మేమైతే సెలెక్షన్ చేసి ఇలా పంపించేస్తాము. చూస్తున్నారు కదా, మల్టీ కలర్స్ డిజైన్కి ఒకటి కలర్కి ఒకటి వేసి ఇంత ఇలా పంపించేస్తాం. మీరు వీడియో కాల్ చేసి చూసే లోపల మనం ఆర్డర్ అయితే రెడీ చేస్తాం అనమాట. ఇంకా చూసేయండి, మనకి దాంతోపాటునే మనకి సేమ్ అలాగే మనకి బల్క్ ఆర్డర్స్ కూడా ప్రిపేర్ చేస్తాము. చూడండి, కావాల్సిన వాళ్ళు మనకి ఇలా ప్యాకెట్ల ప్రకారంగా మనకి ప్యాకెట్ కవర్ ఎక్కించి మనకి ఇవ్వమంటూ చెప్తారు కస్టమర్స్. కొంతమంది ప్యాకెట్స్ వద్దు, మనకి బండిల్ కట్టి ఇవ్వమని చెప్తారు. వీళ్ళు మన సబ్స్క్రైబర్ తీసుకున్నవే. చూడండి, అన్ని మిక్స్డ్ తీసుకున్నారు అనమాట. క్వాలిటీస్ రౌండ్ నెక్, ఫ్యాన్సీ అన్నీ కలిపి తీసుకున్నారు ఫిఫ్టీ పీసెస్. మీరు కూడా క్యాటలాగ్ పంపించినప్పుడు ఇలా సెలెక్ట్ చేసుకొని ఇలా తీసుకోండి. ఎక్సెల్ ఫ్యాన్సీ వీళ్ళు తీసుకున్నారు, ఫ్యాన్సీ nighties, అలాగే ఎలాస్టిక్ మోడల్ nighties. ఒక్కొక్క ప్యాకెట్లో ఐదు నైటీలు అయితే వస్తాయన్నమాట.
అలాగే ప్యూర్ కాటన్లో కళ్యాణి nighties, అలాగే మనకి మల్టీ కలర్స్ ఉన్నాయన్నమాట. అన్ని కలర్కి ఒకటి వేస్తాం, డిజైన్కి ఒకటి వేస్తాం. మీకు కూడా కావాలంటే సేమ్ ఇలాగే ఆర్డర్ వస్తుంది. మీరు వీడియో కాల్ చేసి మనం సెలెక్ట్ చేసుకుంటామనే ఉద్దేశం లేదండి. ఎందుకంటే
అండి welcome back to Sana Textiles. ఇవన్నీ చూస్తున్నారు కదా మనకి ప్యూర్ కాటన్ కళ్యాణి. ఇవన్నీ మన కొత్త కస్టమర్ అన్నమాట. వాళ్ళు ఆర్డర్ చేసినారు. అన్ని మిక్స్డ్, అన్ని ఒక డజన్ పన్నెండు పన్నెండు చొప్పున అన్నీ తీసుకున్నారన్నమాట వాళ్ళు. Full hands, round neck, elastic, ఇది కళ్యాణి మోడల్ జిప్పు, అలాగే ఫుల్ హ్యాండ్స్, అలాగే త్రీ ఎక్సెల్స్ అన్నీ తీసుకున్నారు. అలాగే మనకి ఇది వేరే కస్టమర్ అనమాట. ఇవన్నీ ఎంబ్రాయిడింగ్ వర్క్ nighties, ఇవన్నీ ఎలాస్టిక్ మోడల్, అలాగే అవన్నీ మనకి జిప్ మోడల్. వచ్చి మనకి పలకమేడ కళ్యాణి. అక్కడ ఉన్నవి మనకి మదర్ nighties అనమాట, డబల్ ఎక్స్ఎల్ మదర్ nighties. ఇలాగ మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. Sana textiles Pamidi pure cotton nighties manufacturing one. కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much Sana textile.
ఇంకా ఇది చూడండి, మనకి ఇది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. మనకి nighties, ఆల్ఫిన్ nighties, అలాగే ఇది ఫుల్ హ్యాండ్స్ nighties, ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడింగ్ nighties ప్యూర్ కాటన్లో హెవీ క్వాలిటీ. అలాగే మనకి ఇది నార్మల్ రెగ్యులర్ కాటన్లో మనకి కళ్యాణి. ఇది వచ్చేసి సింగిల్ జిప్పు ఫ్యాన్సీ nighty అనమాట. ఇది వచ్చేసి ఎలాస్టిక్. ఇలా మీరు కూడా అన్నీ కలిపి తీసుకోండి. ఇలా సేమ్ ప్రాసెస్ చూసుకోండి. ఎన్నిసార్లు చెప్పినా ఒక్కొక్క ఒక్కొక్కరు అర్థం చేసుకోరు అనమాట. వీడియో కాల్ చేస్తామంటారు. వీడియో కాల్ అవసరం లేదండి. మీరు క్యాటలాగ్ పంపించినప్పుడు సేమ్ ప్రాసెస్తో మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. వీళ్ళు తీసుకున్నారు కదండి, అన్నీ ఐదు ఐదు పది ఐదు పది అలా తీసుకున్నారు. సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా వేస్తాం. మీకు కూడా పార్సల్ కావాలంటే ఇలా పంపిస్తాము. చూడండి, సెలెక్షన్ కూడా చాలా సింపుల్. ఇంకా మనకి పార్సల్స్ అయితే ఇలా వస్తాయన్నమాట. ఫిఫ్టీ పీసెస్ పార్సల్, హండ్రెడ్, అలాగే టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ కానీ బల్క్ ఆర్డర్స్ కానీ ఇలా చేస్తామన్నమాట. పార్సల్స్ రెడీ చేసి మనం అయితే పంపిస్తూ ఉంటాం. రెగ్యులర్ అయితే పంపిస్తూ ఉంటాము. ఇది వచ్చేసి three fifty three hundred pieces parcel అనమాట. ఇవి పెద్ద పార్సల్స్. ఇవి బల్క్ ఆర్డర్స్ మనకి రెగ్యులర్ ఉంటాయన్నమాట. ఎప్పుడు ఉంటాయి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి రెగ్యులర్ ఉంటాయి బల్క్ ఆర్డర్స్. అలాగే దాంతోపాటు మన కొత్త కస్టమర్స్ కానీ యూట్యూబ్ కస్టమర్స్ కానీ వాళ్ళు తీసుకున్నారు కూడా ఇలా చిన్న చిన్నగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
Welcome back to Sana Textiles. ఇవన్నీ చూస్తున్నారు కదండి, మనకి ప్యూర్ కాటన్లో హెవీ క్వాలిటీ ప్యూర్ కాటన్లో చాలా రకాల మోడల్స్ వస్తాయన్నమాట. వీటిలో అన్ని set wise pure cotton, double X L, free size, regular cotton, అలాగే మనకి ప్యూర్ కాటన్ ఇవన్నీ చూస్తున్నాం కదా, మోడల్స్ వస్తాయన్నమాట. ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్క మోడల్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. స్కిప్ చేసుకోకుండా చూడండి. మీకు అన్ని రకాల మోడల్స్ ఎలా ఉన్నాయి మన సబ్స్క్రైబర్స్, అలాగే కొత్త వాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నాము అన్నీ టోటల్గా అయితే ఇప్పుడు చూపించేస్తాను. మీరు స్కిప్ చేసుకోకుండా చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఎంత తీసుకోవాలి, మినిమం బిల్ ఎంత, మినిమం పర్చేస్ ఎంత, ఎన్ని నైటీలు తీసుకోవాలి అనేది కూడా మొత్తం ఇలా ఈ వీడియోలో అయితే క్లారిటీ చేస్తాను. స్కిప్ చేసుకోకండి. ఇవన్నీ చూస్తున్నాంటే.